ఓకే, మంచిది. ప్రార్థన చేసుకున్నాడు. ఎందరైతే ఆత్మానుసారంగా జీవించాలనుకుంటున్నారో, ఎందరైతే ఆత్మానుసారంగా జీవించాలనుకోని కూడా ఆ శరీరసారంగా జీవిస్తూ లోకంలో బంధించబడి ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే వ్యాధి బాధలో ఉన్నారో, నువ్వు ఎక్కడున్నా, భూ దిగంతాల వరకు ఏ యొక్క ప్రాంతంలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా, ఏ హాస్పిటల్స్లో ఉన్నా, జర్నీలో ఉన్నా, నువ్వు మరణ పడకలపై ఉన్నా, దేవుడు ఈ క్షణాన నిన్ను తాకగలడు. ఎందుకని బైబిల్ చదివిస్తుంది, ఆయన వాక్ వెళ్ళిపోయి బాగు చేయగలడు. ఎందుకని నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచినట్లా మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. యేసు నామంలో ప్రార్థన చేస్తుండగా ఏమన్నా అనుగ్రహించగల దేవుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు. మనందరం ప్రార్థన ఎక్కిద్దాం. ప్రభువా, ఇదిగో ఈ సాయంకాల సమయంలో ప్రభువా, విన్న వాక్యాన్ని బట్టి ఇప్పుడు దాకా శరీరసారంగా జీవిస్తున్న మేము ఆత్మానుసారంగా జీవించుటకు, ఆత్మలోకంలో ఇప్పుడు దాకా చూడని వాటిని చూచుటకు, అవన్నీ శాశ్వతంగా మేము పొందుకున్నటకు, స్థిరమైన మా నివాసాన్ని ప్రభా మేము ఈ భూమిని సిద్ధపరచుకున్నట్టుకు, పరలోక రాజ్యంలో నీ చిత్తం నెరవేర్చబడినట్టుగా ఈ భూమిని నీ చిత్తం నెరవేర్చబడిలాగున మేము జీవించుటకు మమ్మల్ని సిద్ధపరచండి, సిద్ధపరచండి. పరిశుద్ధాత్ముడా, ప్రతి ఒక్కరిని ప్రేరేపించండి యేసునామములో. ప్రతి ఒక్కరి యొక్క మనస్సు సిద్ధపడే మనసుగా, ఆత్మానుసారమైన యొక్క మనసుగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రభువా నిన్ను పొందుకుందురుగా చేస్తున్నాము.
Amen.
Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, నేను ప్రార్థన చేస్తుండగా నీ మహిమ ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిపై దిగునుగాక.
Amen.
Thank you Holy Spirit. ఆ మరణ పడకలపై ఆ యొక్క నడవలేని స్థితిలో ఉన్న ప్రతి వారు లేచి నడుచుదురుగాక యేసునామములో.
Amen.
యేసు నామములో తాగుబోతు ఆత్మ నుంచి విడుదల కలుగునుగాక.
Amen.
Thank you Holy Spirit. Hallelujah. పరిశుద్ధాత్మని ప్రార్థన చేస్తుండగా హాస్పిటల్స్లో, ఐసీయూలో, క్యాన్సర్లో, బీపీ, షుగర్, ఎయిడ్స్లో, heart problem, lungs problem, kidney సమస్యలు, పంటి సమస్య, కంటి సమస్య, చెవి సమస్య, ప్రతి రోగం నుంచి, ప్రతి వ్యాధి బాధ నుంచి యేసు నామములో స్వస్థత కలుగును గాక.
Amen.
పరిపూర్ణ స్వస్థత యేసు నామములో ప్రకటిస్తున్నాను.
Amen.
ప్రతి బిడపై నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్ని అభిషేకము పరిపూర్ణంగా దిగునుగాక,
Amen.
మండునుగాక యేసుక్రీస్తు. Holy Spirit.
Amen.
ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో, ఏ జిల్లాలో, ఏ గ్రామంలో ఉన్నా ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి పరిగెత్తుకుంటూ వచ్చుదురుగాక యేసునామములో.
ఆమేన్.
ప్రతి ఒక్కరు హృదయము కదులుడుగాక యేసునామములో.
ఆమేన్.
ప్రతి ఒక్కరికి మారు మనసు కలుగునుగాక.
ఆమేన్.
Thank you Holy Spirit. పరిశుద్ధాత్మపురుడా, ప్రతి బిడ్డ తాకండి. ప్రతి బిడ్డలో యొక్క దేహంలో ప్రతి నొప్పి నుంచి పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక యేసునామములో.
ఆమేన్.
ఆ నరాలు, ఆ ఎముకలు కదులును గాక యేసునామములో.
ఆమేన్.
నడవలేని ప్రతి బిడ్డ నడుచును గాక యేసునామములో.
ఆమేన్.
ఫైనాన్షియల్లో ప్రభువా ఆ యొక్క బంధకాలు ఉన్న ప్రతి బిడ్డకు విడుదల కలుగును గాక. అద్భుత రీతిగా ప్రభువా ఆ బిడ్డలకి సమృద్ధి కలుగును గాక.
ఆమేన్.
ఆ అకౌంట్లోకి ప్రభువా డబ్బు వచ్చును గాక యేసునామములో. మిరకల్ మనీ ప్రభు బిడ్డలు చూసుకుందురుగాక యేసునామములో.
ఆమేన్.
నీ బిడ్డలు ఎక్కడో ప్రభా ఆర్థికంగా కృంగిపోవడానికి లేదు యేసునామములో. నీ బిడ్డలు ధనవంతులు చేయడం కోసం ప్రభు ఈ భూమి మీద మీరు దరిద్రులుగా వచ్చినారు. మేము ధనవంతులు కావాలని యేసునామములో నీ బిడ్డలు ధనవంతులు అగుదురుగాక.
ఆమేన్.
ఆత్మలో బలపడును గాక యేసునామములో.
ఆమేన్.
అభిషేకించబడును గాక హోలీ స్పిరిట్. ప్రతి ఒక్కరు నీ మహిమ ప్రత్యక్షతను చూచుకుందురు గాక యేసునామములో హోలీ స్పిరిట్. హల్లెలూయా. ప్రతి హృదయము కదులును గాక యేసునామములో. ప్రతి చెవి తెరబడును గాక. ప్రతి కన్ను నీ చూచును గాక యేసునామములో. నీ ఉత్తముడు అని ప్రభు రుచి చూసి తెలుసుకునే సామర్థ్యం ప్రతి బిడ్డకు కలుగును గాక.
ఆమేన్.
నీ ఆత్మకు ఉద్యమం రగులును గాక యేసునామములో హోలీ స్పిరిట్. పరిశుద్ధాత్ముడా, ప్రతి బిడ్డను తాకండి యేసునామములో. యేసు నామంలో ప్రతి బిడ్డ లేచి పరిగెత్తును గాక.
ఆమేన్.
యేసునామములో ప్రతి బిడ్డ నీ పరిచర్యలో వాడబడుదును గాక.
ఆమేన్.
సంపూర్ణ గ్రహింపు ప్రభ బిడ్డలు కలిగి ఉందురు గాక.
ఆమేన్.
సకల ఐశ్వర్యం ప్రభ బిడ్డలు పొందుకుందురుగాక యేసునామములో.
ఆమేన్.
సంపూర్ణ నీ కార్యాలు ప్రభు ప్రత్యక్షపరిచి ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రభు నీ యొక్క మహిమను పొందుకొని ప్రభు ప్రత్యక్షంగా చూపించే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేసినందుకు నీకే మహిమ, ఘనత, ప్రభావం యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. షలోమ్.